శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం అనుబంధ ఆలయమైన అర్ధనారీశ్వర ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో క్యూలైన్లు, చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని విచ్చేసే భక్తులకు ఎక్కడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అధికారులు తగు ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి భద్రయ్య మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. రాత్రికి ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయని ఆయన తెలిపారు. భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఆయన కోరారు.
జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం అనుబంధాలయమైన శ్రీ అర్ధనారీశ్వర స్వామి టెంపుల్ మహాశివరాత్రి సందర్భంగా కాళహస్తి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేయబడినది. విశేషమైన అభిషేకాలు, అలంకారాలు, అన్నదానాలు విశేషంగా చేపడుతున్నది. మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరూ ఇచ్చేసి స్వామివారి పాత్రలు కావాలని కోరుతున్నాము.